పట్టపగలు నడి రోడ్డుపై అందరూ చూస్తుండగా దారుణ హత్య జరిగింది. అది ఏ మారుమూల ప్రాంతంలోనే కాదు, విజయవాడలో రద్దీగా ఉండే కేదారేశ్వరపేటలో జంట హత్యల ఘటన కలకలం రేపుతోంది. బైక్పై వెళ్తున్న తల్లి కొడుకులపై కత్తులతో దాడి చేశారు ప్రత్యర్థులు. తీవ్రంగా గాయపడ్డ వారిని స్థానికులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ కొడుకు చనిపోగా తల్లి పరిస్థితి విషమంగా ఉంది. పట్టపగలు నడి రోడ్డుపై అందరూ చూస్తుండగా దారుణ హత్య జరిగింది. అది ఏ మారుమూల ప్రాంతంలోనో కాదు, విజయవాడలో రద్దీగా ఉండే కేదారేశ్వరపేటలో హత్యాయత్నం ఘటన కలకలం రేపుతోంది. బైక్పై వెళ్తున్న తల్లి కొడుకులపై కత్తులతో దాడి చేశారు ప్రత్యర్థులు. తీవ్రంగా గాయపడ్డ వారిని స్థానికులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ కొడుకు చనిపోగా తల్లి పరిస్థితి విషమంగా ఉంది. విజయవాడలో జరిగిన దాడికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
బెజవాడలో పట్టపగలు దారుణం జరిగింది. తల్లి కొడుకుల మీద గుర్తు తెలియని వ్యక్తి అత్యంత దారుణంగా హత్యాయత్నానికి పాల్పడ్డాడు. కొబ్బరికాయలు నరికేటువంటి కత్తిని తీసుకొచ్చి అత్యంత దారుణంగా ఇద్దరి మీద దాడికి పాల్పడడం తీవ్ర స్థాయిలో కలకలం రేపింది. దీంతో కేదారేశ్వరపేట ప్రాంతంలో తీవ్ర స్థాయిలో సంచలనం రేపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా కుటుంబ తగాదాలకు సంబంధించినటువంటి నేపథ్యంలో ఈ సంఘటన జరిగిందని చెప్పి కూడా భావిస్తున్నారు. సంఘటన జరిగిన కొద్దిసేపటికే నిత్యం రద్దీగా ఉండేటువంటి ప్రాంతం కావడంతో వెంటనే పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. ప్రస్తుతం అయితే సంఘటన జరిగింది. సంఘటన జరిగిన తర్వాత పోలీసులు ప్రస్తుతం రంగంలో దిగి కేసు దర్యాప్తు చేసేటువంటి పనిలో పనిలో ఉన్నారు. మరోవైపు చూసుకుంటే కనుక కుటుంబ తగాదాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ సంఘటన వెలుగు చూసిందని చెప్పి కూడా భావిస్తున్నారు. తల్లి పరిస్థితి విషమంగా ఉంది. ఇంకోవైపు కొడుకు పరిస్థితి, కొడుకు కూడా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి కూడా వైద్యులు చెబుతున్నారు. మొత్తం మీద జరిగినటువంటి సంఘటన చూస్తే కనుక కుటుంబ తగాదాలకు సంబంధించినటువంటి వ్యవహారంగా భావిస్తున్నారు. తల్లి తల్లికి సంబంధించినటువంటి కొన్ని సంబంధాలకు సంబంధించినటువంటి కారణంగా ఈ హత్య జరిగి ఉంటుందని చెప్పి పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. అసలు ఏం జరిగింది ఏంటనేది మాత్రం ప్రస్తుతం పోలీసులు ఇంకా దర్యాప్తు చేసినటువంటి పరిస్థితి. అసలు అంటే మీకు వచ్చినటువంటి సమాచారం, ప్రాథమికంగా మీకు వచ్చిన సమాచారం?
అసలు ప్రైమరీ అయితే మనకి వీళ్ళ డిసీజ్ ఇద్దరు కూడా తల్లి కొడుకులని తెలిసింది.
ఓకే
ఆవిడ పేరు పద్మావతి, వాళ్ళ అబ్బాయి పేరు వచ్చి Narendra.
Okay
Maybe primary investigation illegal contacts వల్ల ఇన్సిడెంట్ జరిగింది.
ఓకే, అంటే ఎంతమంది అటాక్ చేశారు?
అమ్మాయి ఎంతమంది అనేది ఇంకా తెలియదు.
అంటే మీకు అందినటువంటి ప్రాథమిక సమాచారం?
ప్రస్తుతానికైతే ఒకరు ట్రేస్ అయ్యారు.
మొత్తం మీద కుటుంబ సంబంధించినటువంటి తగాదా అక్రమ సంబంధం కారణంగా జరిగిందని చెప్పి పోలీసులు నిర్ధారించారు. ప్రస్తుతం ఇక్కడ బైక్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. బైక్ మీద పూర్తిగా రక్తపు మరకలు, ఇంకోవైపు చెప్పు చెప్పు ఇదంతా కూడా ప్రస్తుతం సంఘటనా స్థలంలోనూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బాధితులకు సంబంధించినటువంటి సెల్ ఫోన్ కూడా సంఘటనా స్థలంలోనే పడిపోయింది. మొత్తం మీద నడి రోడ్డు మీద అత్యంత కిరాతకంగా చాలా కసితీర కసితీరా నరికినటువంటి సంఘటన ఇది. గతంలో ఇటువంటి సంఘటనలు బెజవాడలో అక్కడక్కడ జరుగుతుండే. ఈ మధ్యకాలంలో ఎక్కడ కూడా ఇటువంటి సంఘటనలు జరిగినటువంటి దాఖలాలు లేవు. అయితే ప్రస్తుతం అయితే మాత్రం మరోసారి కుటుంబ తగాదాలకు సంబంధించినటువంటి వ్యవహారం రోడ్డెక్కింది. రోడ్డెక్కి అత్యంత కిరాతకంగా అత్యంత దారుణంగా కత్తితో, కొబ్బరికాయలు నరికేటువంటి కత్తితో హత్య చేసేటువంటి ప్రయత్నం జరిగిందంటే ఇదంతా కూడా పూర్తి స్థాయిలో కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారం, అక్రమ సంబంధానికి సంబంధించినటువంటి వ్యవహారం ఏ స్థాయిలో ఉందన్నది మాత్రం పోలీసులు ప్రాథమికంగా దర్యాప్తు మొదలుపెట్టారు. ఇంకోవైపు చూసుకుంటే కనుక తల్లి పరిస్థితి కొంత విషమంగా ఉంది. కొడుకు చనిపోయాడని చెప్పి కూడా పోలీసులు నిర్ధారించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళంతా కూడా రాజరాజేశ్వరి ప్రాంత రాజరాజేశ్వరిపేట ప్రాంతానికి చెందిన వారు కావడంతో వాళ్ళకి సంబంధించినటువంటి డేటాను తీసేటువంటి పనిలో పడ్డారు. స్థానికంగా ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ను కూడా తీసుకుని పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. కెమెరా పర్సన్ లింగారెడ్డితో హరీష్.